ఇప్పుడే అందిన వార్త, ఎన్నికల వేళ ఈ జిల్లాల్లో నాటు బాంబుల కలకలం, షాక్లో ప్రజలు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోని లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇక వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. ఎన్నికలు దగ్గరకు వచ్చే కొద్దీ మరిన్ని సంచలన సంఘటనలు అయితే చోటు చేసుకుంటున్నాయి. ఎన్నికల వేళ జిల్లాలో నాటు బాంబుల కలకలం. వివరాలు చూస్తే మాచర్ల నియోజకవర్గం దుర్గి మండలం జంగమేశ్వరపాడులో నాటు బాంబులు కలకలం రేపాయి. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం జంగమేశ్వరపాడులో టీడీపీ సానుభూతిపరుడు నాగరాజు నివాసంలో నాటు బాంబులు ఉన్నట్లు సీఐకి వచ్చిన సమాచారం మేరకు SI S Kotaiah bomb squad బృందంతో తనిఖీలు నిర్వహించారు. ఈ తనిఖీలో నాగరాజు నివాసంలో నాటు బాంబులు, వేట కొడవళ్లు, కత్తులు, ఇనపరాడ్డులు కనిపించాయి. దీంతో ఒక్కసారిగా మాచర్ల నియోజకవర్గం ఉలిక్కిపడింది. దాదాపుగా నాటు బాంబులు కనిపించక 2 దశాబ్దాలు అయితే గడిచాయి. అయితే ఎన్నికల నేపథ్యంలో ఈ బాంబులు స్థానికులను భయభ్రాంతులకు గురి చేస్తున్నాయి. మరో 4 రోజుల్లో ఎన్నికలు జరగనున్నాయి. ఎటువంటి సంఘటనలు ఎన్నికలు సజావుగా జరుగుతాయనే సందేహాన్ని రేకెత్తిస్తున్నాయని చెప్తున్నారు. పోలీసులు పటిష్టంగా తనిఖీలు నిర్వహిస్తున్న బాంబులు ఎక్కడి నుంచి వచ్చాయి, ఎవరు తెచ్చిపెట్టి ఉంటారు అనే దానిపై విచారణ చేపట్టారు. తాజాగా తనిఖీల్లో బయటపడ్డ నివాసంలో నాగరాజు గత 4 సంవత్సరాల నుంచి కూడా ఉండటం లేదు. ఊరు వదిలి వేరే చోట నివసిస్తున్నారు. మరి అటువంటప్పుడు ఇంట్లో ఎవరు బాంబులు పెట్టారు అనే దానిపై పోలీసులు విచారణ మొదలుపెట్టారు. సో ఇది పరిస్థితి. ఇక్కడైతే అందరూ గమనించాల్సిన విషయం ఏంటంటే గత 4 సంవత్సరాల నుంచి ఖాళీగా ఉంటున్న ఇంటిలో మరి ఎవరు బాంబులు పెట్టారు అనేది అయితే కనుక ఇప్పుడు అధికారులు ఆరా తీస్తున్నారు. దీనిపై మరింత సమాచారం త్వరలోనే తెలియనుంది.